Tamil hero star music director G V Prakash Kumar తన భార్య saindhaviతో విడిపోతున్నట్లు వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగున saindhavi మరియు gv prakash పరస్పర విడాకుల కోసం చెన్నై ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే gv prakash Kumar తన భార్యతో విడాకులు తీసుకోవడానికి నటి divyabharathi కారణమంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. త్వరలోనే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకోబోతున్నారని పలు వార్తలు బలంగా వైరల్ అవుతున్నాయి. బ్యాచులర్ కింగ్స్టన్ సినిమాల్లో వీరిద్దరు కలిసి నటించడంతో ఆ డేటింగ్ రూమర్స్ మరింత ఊపందుకున్నాయి. లేటెస్ట్ గా నటి divyabharathi తనపై వస్తున్న డేటింగ్ వార్తలను కొట్టిపారేసింది. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఓ పోస్ట్ పెట్టింది. నాకు సంబంధం లేని వ్యక్తుల కుటుంబాల విషయాల్లోకి నా పేరును లాగుతున్నారు. gv prakash కుటుంబ సమస్యలతో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక్క విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నా, నేను ఎప్పుడు ఎవరితోనూ డేటింగ్ లో లేను. ముఖ్యంగా పెళ్లి అయిన వ్యక్తితో అస్సలు డేటింగ్ చేయను. ఆధారం లేకుండా రూమర్స్ క్రియేట్ చేయకండి. ఇప్పటి వరకు నేను మౌనంగా ఉన్నా, అయితే ఈ రూమర్స్ హద్దులు దాటుతున్నాయి. ఈ నిరాధారమైన ఆరోపణలతో నా పేరు ప్రతిష్టలు దెబ్బతింటున్నాయి. ఇలాంటి నిరాధారమైన వార్తలు సృష్టించే బదులు సమాజానికి ఉపయోగపడే పనులు చేయండి. నా వ్యక్తిగత గోప్యతను గౌరవించండి. ఈ అంశంపై ఇదే నా మొదటి చివరి ప్రకటనని divyabharathi నోట్లో రాసుకొచ్చింది. ఇటీవల ఈ విషయం గురించి gv prakash, divyabharathi తమ డేటింగ్ రూమర్స్ పై స్పందించారు. తామిద్దరు మంచి ఫ్రెండ్స్ అని, తమ మధ్య ప్రేమ గీమా వంటివి ఏమీ లేవని స్పష్టం చేశారు. కొందరు తమ మధ్య ఉన్నటువంటి స్నేహబంధం, సాన్నిధ్యాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారని, అందుకే ప్రేమ, డేటింగ్ వంటివి అడుగుతున్నారని చెప్పుకొచ్చారు.